హాయ్ గైస్, అందరు బాగున్నారా? జీవితం మన పుస్తకంలో మనము ఎలా రాసుకుంటే మన జీవితం అలానే ఉంటుంది. కాబట్టి ఒక వైట్ పేపర్ లాంటి మన జీవితంలో మనం పెన్ను బట్టి మన జీవితాన్ని ఎలా రాసుకుంటే మన జీవితం అలానే ఉంటుంది. కాబట్టి మన వైట్ పేపర్ మీద మన జీవితం మంచిగా ఉండాలంటే సమాజంలో మనం మంచిగా సమాజంలో ఒక పేరుగా కానీ ప్రతిష్టలు కానీ చేసుకుంటూ పోతే మంచిగా ఉంటుంది. కాబట్టి నువ్వు ఎలా ప్రవర్తిస్తావో, నువ్వు ఎలా ఉంటావో జీవితంలో సమాజం మనల్ని గుర్తిస్తుంది. కాబట్టి మనం జీవితం ఎప్పుడు కూడా మనం వైట్ పేపర్ లాగానే ఉంటేనే మనకు బాగుంటుంది. కాబట్టి మనకు విలువిస్తుంది. అదే మరి మన జీవితంలో మనం వైట్ పేపర్ కాకుండా మన జీవితం ఇట్లా చిన్న భిన్నం అయిపోయింది అనుకోండి, మనకు మన జీవితంలో ఎప్పుడు బాగుపడలేము. ఎందుకంటే మన లైఫ్ బాగున్నప్పుడు, అంటే ఉదాహరణకు మన వైట్ పేపర్ బాగున్నంత మట్టుకు మన పేపర్కు విలువ ఉండే. ఇప్పుడు మనం పేపర్ని మనము ఫస్ట్ లాగా చేయగలుగుతామా? చేయలేం. కాబట్టి మన జీవితం కూడా ఒక వైట్ పేపర్ లాంటిదే. ఫస్ట్ ఎలా మంచిగా పేపర్ ఉండనో, మన జీవితం ఫస్ట్ ఎలా ఉండెనో, అహంకారం లేకుండా మరి మంచిగా సాఫీ జరిగిపోయేటట్లు సమాజంలో కానీ పబ్లిక్లో కానీ ఎక్కడే కానీ మనం మనకు రెస్పెక్ట్ ఉండేటట్లు మన జీవితం ఎలా ఉండెనో, మరి ఈ పేపర్ కూడా ముడతపడ్డ పేపర్ని కూడా మన జీవితం ముడతపడ్డ పేపర్ లాంటిది. కాబట్టి మనము మరి దీన్ని ఫస్ట్ ఉన్నట్లుగా పేపర్ని మరి ముడతలతోటి చేయలేం కదా. కాబట్టి ప్రతి ఒక్కరు గుర్తుంచుకోండి, ఉన్న విలువని పోగొట్టుకోకండి. మరి ఆస్తులు, మరి ఆర్భాటాలు, మరి బంగ్లాలు అంటే ఉన్నాయనేసి అహంకార అహంకారానికి వెళ్ళొద్దు మనం. ఎందుకంటే మనం వెళ్ళినట్లయితే మనకు మన జీవితంలో మరి ప్రతి ఒక్కటి ఓటమి అనేది ఉంటుంది. మరి ప్రతి ఒక్కళ్ళు కూడా మరి గుర్తుంచుకోదలసిన విషయం ఏంటంటే, మనం వైట్ పేపర్గానే ఉంటే, క్లీన్గా ఉంటేనే మన జీవితంలో మన జీవితం మరి సాగిపోతాయి అన్నట్లు. లేదంటే మరి నలిచిన పేపర్లాగా ఉన్న ఉన్నామనుకోండి, మనం ఎప్పటికి కూడా పేపరు నలిచిన దాగలాగా ఉంటుంది, మన జీవితం కూడా అంతే ఉంటుంది అనేసి నేను అంటున్నాను. మరి ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మరి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ పెట్టండి. మరి ఓకే, మరి ఉంటాను, మరి బాయ్, సెలవు.